హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? డిఫరెంట్ కాంబినేషన్ అండి, సొరకాయ మామిడికాయ. రండి, కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాము. సో ముందుకు కావాల్సింది మ్యాంగో, I mean మామిడికాయ, సొరకాయ, ఉల్లిపాయ. సో పసుపు, ఉప్పు, కారం కామన్. అండ్ ముందుగా ఇలా పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసి పోపు వేయాలి, మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. అండ్ ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే అండి, సింగిల్ హ్యాండ్ అవ్వడం వల్ల, సింగిల్ పర్సన్ అవ్వడం వల్ల వీడియో క్లియర్గా లేకపోయినా కొంచెం ఏమన్నా డిస్టర్బెన్స్ వచ్చినా అర్థం చేసుకోండి. అంటే అన్నీ వేసేసినాక చెప్పాల్సి వస్తుంది, చూపించాల్సి వస్తుంది. సో అలా పోపు వేగినాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. సో వేసి చూపించలేదని అనుకోమాకండి, వేసేసాక చూపించాము. సో సింగిల్ హ్యాండ్ అవ్వడం వల్ల ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవ్వండి. సో ఎప్పుడు సొరకాయ ఇగురు, సొరకాయ పప్పు ఇలాంటివి నా ఒకసారి సొరకాయ మామిడికాయ కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఇలాగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం సొరకాయ వేసేసుకోవాలన్నమాట, ఇక్కడ చూపిస్తున్నట్టు. సో సొరకాయ వేసేసుకొని మంచిగా లైక్ మిక్స్ చేసుకోవాలి, అంటే కలుపుకోవాలి. సో ఇలా ఏంటంటే ఇలా డిఫరెంట్ కాంబినేషన్లో ట్రై చేయడం వల్ల సొరకాయ తీపి లేకుండా కొంచెం పుల్ల పుల్లగా కొంచెం లైక్ అదో టైప్ ఆఫ్ టేస్ట్ వచ్చింది, కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. నేనేమి నోటికొచ్చింది చెప్పట్లేదండోయ్, తిని నేను సేఫ్గా ఉన్నాను అని నేను అనట్లేదు. I mean సేఫ్గా ఇన్ the sense చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇది నేను చేసిన వంట అయితే మీరు సేఫ్టీ గురించి ఆలోచించాలి, ఇది మా అక్క చేసిన వంట కాబట్టి సేఫ్టీ గురించి అస్సలు ఆలోచించవసరం లేదు, ఆబ్వియస్లీ సేఫ్గానే ఉంటారు. సో ఇలా సొరకాయ ముక్కలు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్నాక ఒక 10 నిమిషాలు, I mean లేదు ఒక 5 నిమిషాలు అయినాక ఇట్లాగ ఉప్పు పసుపు వేసేసుకోండి. ఈ ఉప్పు పసుపు లైక్ వేసేసినాక ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసినాక మనం ఇక్కడ చూపిస్తున్నాం కదా, సొరకాయ ముక్కలు మంచిగా ఇదవ్వాలి. సో ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నామో అలా ఉప్పు పసుపు వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాక ఇక్కడ కొంచెం ఒక వీడియో క్లిప్ మిస్ అయింది. ఏంటంటే అంటే అది మనం ఎలా చెప్పాలి, మామిడికాయ ముక్కలు ఉప్పు పసుపు వేసేసినాక వేసుకోవాలన్నమాట. సో అది కొంచెం మిస్ అయ్యింది. మీరేం నేను చేసింది మామిడికాయ పప్పేనండి, I mean మేము చేసింది, మీరేం కంగారు పడవసరం లేదు. ఇక్కడ చూపిస్తే మీరు కరెక్ట్ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మామిడికాయ ముక్కలు కూడా కనిపిస్తాయి. ఆ రెండు ఒకే కలర్లో ఉండడం వల్ల కన్ఫ్యూజ్ అయితే నేనేం చేయలేను అనుకోండి, బిగినర్స్ మిస్టేక్స్. సో ఓకే, ఇక్కడ లైక్ వేసేసినాక ఇక్కడ కారం వేసాము. ఒక 20 నిమిషాల తర్వాత, అంటే సొరకాయ ముక్క మామిడికాయ మగ్గిన తర్వాత కారం వేసాము 1 టీ స్పూను.
1 నుంచి 2 టీ స్పూన్లు. చెప్పాను కదా, సింగిల్ హ్యాండ్ అవ్వడం వల్ల ఒకళ్ళే చేసి ఒకళ్ళే తీయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. బట్ అర్థం చేసుకొని ట్రై చేస్తారని మనవి చేసుకుంటున్నాను. సో ఇలా కారం వేసేసినాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా పొయ్యి మీద ఒక 10 నిమిషాల పాటు ఉంచుకోవాలన్నమాట మంచిగా. నేను ముందే చెప్తున్నానండి, ఏ కూరలైనా నేను లో టు మీడియం ఫ్లేమ్లోనే చేస్తాను, అంటే సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి. సో ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు, I mean 20 నిమిషాల తర్వాత తీసేసి ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని మంచిగా తినేయడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆగండి ఆగండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్, subscribe, share చేసేసి వెళ్ళిపోండి. అలానే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి ఫస్ట్ టైం subscribe చేస్తే. బాయ్.